Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. అక్షయ్ అయితే ఎప్పటి నుంచో తన భార్య అవని అన్ని అబద్ధాలే చెప్తుంది, తనని మోసం చేస్తుంది, కుటుంబం మొత్తాన్ని కూడా అన్యాయం చేస్తుంది అనే ఒక భావనలో అయితే ఉండిపోతాడు కదా. అటువంటి అక్షయ్ ఒక్కసారిగా కళ్ళైతే తెరుచుకుంటాడు. తన భార్య ఏ తప్పు చేయలేదు, కడిగిన ముత్యమని నిజమైతే గ్రహిస్తాడు. అంతేకాదు తన వెనక జరుగుతున్న భారీ కుట్రను కూడా తెలుసుకొని అక్షయ్ ఎంతగానో షాక్ అయ్యి భార్య పట్ల ఎంతగానో పశ్చాత్తాపమైతే పడిపోతూ ఉంటాడు. మరి ఇంతకీ ఇంత పెద్ద నిజం, ఇంత పెద్ద రహస్యం అక్షయ్ ఏ రకంగా తెలుసుకున్నాడు, ఇక నుంచి అక్షయ్ ఏం ప్లాన్ వేయబోతున్నాడో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. అయితే ఇక చక్రధర్ రాజేశ్వరి పూజ కోసం ఇంటికి వస్తూ వస్తూనే క్యాన్తో ఆవు నెయ్యి అయితే తీసుకుని వస్తారు. ఏంటి అన్నయ్య ఇది అని అనగానే, పల్లవి బయలుదేరారా లేదమ్మా అని ఫోన్ చేసిందమ్మా, ఆవు నెయ్యి ఇంట్లో లేదంట కదా, అందుకనే ఇంట్లో ఉన్న నెయ్యి తీసుకుని వచ్చాను. పంతులు గారు పల్లవి ఎప్పుడొస్తుందో అవని ఎప్పుడొస్తుందో ఏంటో, ముందు మీరు పీటల మీద కూర్చోబెట్టి పూజ చేయించేసేయండి, ఇద్దరు జంటలు ఉన్నారు, ఏదో ఒక జంటతో పూజ చేయించేసేయండి అని చెప్పేసి చక్రధర్ అయితే తెగ హడావిడి చేసేస్తూ ఉంటాడు. అలానే ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళని పీటల మీద కూర్చోమని చెప్పడంతో అస్సలు స్వామీజీ పొరపాటును కూడా ఈ హోమం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని చెప్పంగానే ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. స్వామి, మంచి పని చేయటానికి ముహూర్తాలు ఏంటి, అలానే ఇక గడియలు ఏంటి, మంచి పని చేయటానికి ఏదైనా మంచి శకనమే అని మీలాంటి పెద్దలే చెప్తూ ఉంటారు కదా, పూజను ప్రారంభించండి స్వామి అని చెప్పేసేసి పార్వతి కూడా అడుగుతూ ఉంటుంది. లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెయ్యను, అనుకున్న సమయానికి అనుకున్నట్టుగానే ఈ చండీ హోమం అనేది జరిగి తీరాల్సిందే, లేకపోతే ఇంకా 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 ఆ దుష్టశక్తికి బలం అనేది పెరిగిపోతుందని చెప్పాను, కాబట్టి నన్నే నిలదీస్తున్నారు మీరు, ఇటువంటి ఇంట్లో నేను పూజ జరిపించనే జరిపించను, ఈ టైంలో జరిపించడానికి కూడా వీలు లేదు అని చెప్పేసేసి ఇంటికి వచ్చిన స్వామీజీ అయితే వెళ్ళిపోతాడు. ఏంటో పల్లవి ఎప్పుడో వెళ్ళింది, 10 నిమిషాల్లో తెచ్చేస్తానన్న పల్లవి 4 గంటలైనా రాలేదు అవని అని చెప్పేసేసి పల్లవి అయితే అవని అక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో 4 గంటలైంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే ఈ లోపల అవని ఇంటికైతే వస్తుంది. అత్తయ్య ఆవు నెయ్యి తెచ్చేశాను, ఇంతకీ స్వామీజీ ఏరి, ఇంకా రాలేదా, లేకపోతే పూజకి ఏమైనా ఆలస్యం అవుతుందన్నారా అని అనగానే ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు అయితే ఒక్కసారిగా అవని మీద విరుచుకు పడతారు. ఏంటో బయటకు ఎప్పుడు వెళ్ళావో, నీకు ఆవు నెయ్యి తీసుకురావడానికి 4 గంటల టైం పట్టిందా, అంతేలే ఈ కుటుంబానికి మంచి చేసే వాళ్ళతో పూజలు చేయించమని అంటే మా వాళ్లకు తెలియక నీ చేతుల మీద పూజ చేయించాలి అనుకున్నారు, చివరాఖరకు మంచి గిఫ్టే ఇచ్చావు కదా ఈ కుటుంబం మొత్తానికి కూడా, పెద్ద కొడలు పెద్ద కొడలను నెత్తిన మీద పెట్టుకున్నందుకు తగిన శాస్త్రే జరిగిందిలే మీ అత్తకు కూడా అని చెప్పేసేసి బామ్మగారు అయితే రెచ్చిపోతూ ఉంటారు. అయితే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలోక మాట అంటూ ఉండటంతో చివరాఖరికి కమల్ వదిన అసలు ఏమైంది అని చెప్పేసి అనగానే, నేను త్వరగానే ఆవు నెయ్యి తీసుకొని వచ్చేస్తూ ఉన్నాను కన్నయ్య, కానీ ఒక లేడీ ఎవరో నా వెనకాతల నుంచి నడుచుకుంటూ వచ్చి నా ముఖం మీద ఏదో స్ప్రే కొట్టింది. తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత ఎవరో ఆడవాళ్ళు నా ముఖం మీద నీళ్లు కొట్టి లేపారు. అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఆ లేడీ మెడలో ఉన్న బంగారం గురించి వచ్చింది అని చెప్పేసి అక్కడున్న ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటుంటే విన్నాను అని అనగానే ఒక్కసారిగా తన మావయ్య రాజేంద్ర ప్రసాద్, అత్తయ్య అందరూ కూడా అమ్మ అవని నీకేం కాలేదు కదమ్మా, నీకేం కాలేదు కదా అని అప్పటిదాకా కోపంగా ఉన్న వాళ్ళందరూ కూడా తన మీద ప్రేమను చూపిస్తూ అందరూ కూడా ధైర్యం చెప్తూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఎవరికి వాళ్ళు అవనికి ధైర్యం చెప్తూ అలా వెళ్ళిపోతూ ఉండగా అక్షయ్ మాత్రం అబద్ధాలు చెప్పటం అలవాటే కదా, ప్రతిరోజు నాకు ఎలా అయితే మాయ మాటలు అబద్ధాలు చెప్తుందో ఇప్పుడు వీళ్ళకు కూడా చెప్తుంది. కాకపోతే వీళ్ళు నా భార్య మీద ఉన్న ప్రేమతోటి నిజాలన్నీ నమ్మేసుకుంటున్నారు అని చెప్పేసి అక్షయ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అవని తన కారణం చేతే చండీయాగం అనేది ఆగిపోయింది అని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అయితే చండీయాగం ఆగిపోయి ఇక అవని ఒక మెట్టు దిగితే పల్లవి రెండు మెట్లు పైకెక్కాను అన్న ఆనందంతో గార్డెన్లోకి వచ్చి తెగ డ్యాన్స్ అయితే వేసేస్తూ ఉంటుంది. నాది నక్కిలేసి గొలుసు అని చెప్పేసేసి ఎంతగానో హ్యాపీగా రెచ్చిపోతూ ఉంటుంది. అదే సమయంలో అవని అక్కడికి వచ్చి ఒక్కసారిగా పల్లవిని చూసేసరికి ఓ స్టన్ అయిపోతూ ఉంటే పల్లవి చంప పగల కొట్టేస్తుంది అవని. ఏంటక్కా నిజం తెలిసిపోయిందా? నా కారణం చేతే ఈ పూజ ఆగిపోయింది అని చెప్పేసి నీకు అర్థమైపోయిందా? అందుకనే కదా నా చెంప పగల కొట్టావు. అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడు పూజ అనేది ఆగిపోయింది, నువ్వు ఏమీ చేయలేకపోయావు. ఈ పూజ చేస్తే నీకు పాజిటివ్ వైబ్స్ వచ్చేవేమో, కానీ రాలేదు. చూసావా నేను ఎంత పని చేశానో అని చెప్పేసేసి పల్లవి అయితే రెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఛీ, అసలు నువ్వు ఒక మనిషివేనా? రాను రాను ఇలా ఎందుకు తయారవుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నీ నిజస్వరూపం తెలిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పేసి అనగానే, ఓకే అక్క, కాకపోతే ఇంతకాలం కూడా నేను ఈ కుటుంబాన్ని టార్గెట్ చేయాలనే వచ్చాను. కానీ నేను తెలివి మీరానక్క. ఇప్పుడు అప్పుడు నా కడుపులో బిడ్డ రాకూడదు, అబార్షన్ అవ్వాలి అనుకున్నాను. కానీ నా కడుపులో బిడ్డను ప్రేమతో పెంచుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ఈ ఇంటికి నా బిడ్డే వారసుడు అవ్వాలి. నాకు పుట్టిన బిడ్డ ఈ ఇంటి చక్రాన్ని తిప్పాలి. నా టార్గెట్టు నువ్వు, నీ భర్త, నీ కూతురు ఆరాధ్య. నీకు నిన్ను నీ కూతుర్ని బయటకు గెంటిచ్చేటట్టు చేశాని అనుకో, ఈ ఇంట్లో అక్షయ్ కూడా ఉండడు. అప్పుడు చక్రం తిప్పేది నేనే అవుతాను, గుర్తు పెట్టుకో అని అనగానే అప్పుడు అవని గట్టి గట్టిగా నవ్వుతూ, పగటి కలలు కంటున్నావు పల్లవి, అవన్నీ జరిగే పనులు కానే కాదు అని చెప్పేసేసి అనగానే, సరే అక్క ఛాలెంజ్ చూద్దామా, ఈరోజు నెయ్యిని వంపేసేసి పూజ జరక్కోకుండా అడ్డుకున్న నేనే రేపన్న రోజు నిన్నును ఆరాధ్యని ఇంటి నుంచి బయటకు గెంటేసేసి ఏమీ తెలియనని సైలెంట్గా ఉంటాను. నిన్ను ఎలా అయితే పెద్ద కోడలను నెత్తిన పెట్టుకుంటున్నారో, నేను ఎంత అన్యాయం చేసి వెన్నుపోటు పొడిచినా పల్లవి మా కోడలు అని ఇక వాళ్ళందరూ నెత్తిన పెట్టుకునేటట్టు చేసి వాళ్ళందరూ నిన్నే అసహించుకునేటట్టు చేస్తాను ఛాలెంజ్ అని చెప్పేసి అనగానే, నీలాంటి వాళ్ళతో నాకు ఛాలెంజ్ ఏంటి, నా రేంజ్ తగ్గిపోతుంది అని చెప్పేసేసి ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అవని ఆలోచిస్తూ ఉండగా ఆఫీస్కి వెళ్ళిపోయిన అక్షయ్ కూడా ఇదే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంటికి దుష్టశక్తి పట్టి పీడిస్తుంది, పూజ ఏమో ఆగిపోయింది, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి ఆఫీస్లో ఉన్న అక్షయ్ వాళ్ళు కూడా అవే ఆలోచించుకుంటూనే వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన అవని ఏం చేస్తుంది అంటే తిన్నగా చక్రధర్ ఇంటికైతే వెళ్తుంది. పిన్ని పిన్ని అని అనగానే, అమ్మా అవని నువ్వా, రామ్మా, ఏంటమ్మా ఇలా వచ్చావు అని అనగానే, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని వచ్చాను పిన్ని అని అనగానే, ఏంటమ్మా ఆ శుభవార్త అని చెప్పి అనగానే, ఒకప్పుడు మీ అమ్మాయి పల్లవి తన ప్రెగ్నెంట్ని కూడా పోగొట్టుకోవడానికి వెనకడుగేసేది కాదు నా మీద కక్షతో. కానీ ఇప్పుడు తను అలా కాదు, నేను చెప్పిన మాటలు మీరు ఏం చెప్పారో తెలియదు కానీ తన కడుపులో బిడ్డను అపూర్వకంగా చూసుకుంటుంది అని అనగానే, అవునా అమ్మా, నిజంగానే ఆడది అనిపించుకుందనమాట, నేను చెప్పిన మాటలు తన తలలోకి బాగా ఎక్కాయన్నమాట అని చెప్పేసి రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది. అవును, బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పింది అని చెప్పేసి అనగానే, ఇంకా ఏదో చెప్పే ఉంటుందమ్మా, నువ్వేమీ చెప్పటం లేదు అని అనగానే, అవన్నీ మామూలే కదా పిన్ని, ఒకప్పుడు బిడ్డను కూడా వద్దు అనుకున్న పల్లవి ఇప్పుడు బిడ్డను కావాలి, ఆ ఇంటి కోడలుగా ఆ ఇంటికి వారసుని ఇవ్వాలి అనుకుంటుంది. అలానే నన్ను ఇప్పుడు తప్పుగా అపార్థం చేసుకుంటుంది, నా మీద కోపాన్ని పెంచుకుంటుంది, నా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుంది. ఇలాంటి పల్లవి రేపన్న రోజు తన అక్క నిజంగానే తోడబుట్టిన అక్కలాగా మేలే చేస్తుంది తప్ప కీడు చేయదు అని నిజం తెలుసుకొని ఇప్పుడు తన బిడ్డ మీద ప్రేమ ఎలా పెంచుకుందో రేపన్న రోజు నా మీద కూడా ప్రేమ పెంచుకుంటుందిలే పిన్ని అని అనగానే, అమ్మా అవని నిజంగానే తోడబుట్టిన అక్క కూడా చెల్లెల్ని ఇంత బాగా అర్థం చేసుకోదు అమ్మా, నువ్వు ఎంత బాగా అర్థం చేసుకుంటున్నావో, నీ మీద ఎంత కుట్రలు చేస్తున్నా అర్థం చేసుకుంటున్నావు, నిజంగానే ప్రతి ఇంటికి నీలాంటి కోడలు ఒకరు ఉండాల్సిందే అమ్మా అని చెప్పేసేసి, ఇక ఈ హోమం ఆగిపోవటానికి కూడా కారణం నాకు వాళ్ళే కారణమని అనిపిస్తుంది అని అనగానే, అవన్నీ మామూలేలే పిన్ని, దీని గురించి నేను ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాను, సరే పిన్ని వెళ్ళొస్తాను అని అనగానే, కాఫీ తాగు వెళ్ళమ్మా అవని అని చెప్పేసి అనగానే, ఇప్పుడేమీ వద్దు పిన్ని మళ్ళీ వస్తాను అని చెప్పేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక నైట్ అవుతుంది. రాజేంద్ర ప్రసాద్, అక్షయ్ వీళ్ళందరూ కూడా ఆఫీస్ నుంచి తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే అందరూ ఇంటికి వచ్చేసిన తర్వాత అవని, మావయ్య గారు తెలుసో తెలియక నా కారణం చేత చండీ యాగం అనేది ఆగిపోయింది కదా, దానికి పశ్చాత్తాపపడుతున్నాను, రేపు గుడికి వెళ్దాం అనుకుంటున్నాం మనందరం కూడా అని చెప్పేసి అనగానే, అలాగేనమ్మా మంచి నిర్ణయమే తీసుకున్నావు, గుడికి వెళ్తే కొంచెం ప్రశాంతత అయినా వస్తుంది, అలాగే వెళ్దాం అని చెప్పేసేసి అందరూ కూడా ఉదయాన్నే టెంపుల్కి అయితే బయలుదేరుతారు. అందరూ ఇలా స్టార్ట్ అవుతూ ఉంటే అవని మాత్రం ఇక ఫస్ట్ మెట్టు దగ్గర కూర్చొని దండం పెట్టుకొని నీళ్ళలోనైతే అయిపోతుంది. అమ్మ అవని ఏంటమ్మా ఇది అని చెప్పేసేసి తన అత్తయ్య అడగంగానే, మీరందరూ నార్మల్గా మెట్లు ఎక్కుతారు అత్తయ్య, నేను మాత్రం మోకాలతోనే మెట్లు ఎక్కాలి అని నిర్ణయం తీసుకున్నాను అని అనగానే, ఏంటమ్మా అవని ఇదంతా కూడా అని అనగానే, లేదత్తయ్య నేను మొక్కుకున్నాను, ఇక తెలుసో తెలియక నా మూలాన హోమం అనేది ఆగిపోయింది, కనీసం ఈ రకంగా అయినా సరే ఆ అమ్మవారికి నా తప్పేమీ లేదని నిరూపించుకుంటాను, నా భక్తికి మించి ఆ ఇంటికి కీడు జరగాలి అనుకుంటున్నదంతా కూడా మేలు జరిగేటట్టు చేయమని వేడుకుంటాను అని చెప్పేసి ఇక అవని తన అత్తారింటికి మేలు జరగాలని, తన పుట్టింటి వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి అని ఆ అమ్మవారికి అయితే నమస్కారం తెలుపుకుంటూ ఇక ఈ రకంగానే ఎంత నొప్పులు వచ్చినా ఎంత ఇబ్బంది పడినప్పటికీ కూడా మోకాళ్ళతోనే ఇక గుడి మెట్లు అయితే ఎక్కుతూ ఉంటుంది. ఇది చూస్తున్న అక్షయ్కి కూడా లోలోపల బాధగానే ఉంటుంది. కానీ ఎవరు ఏమీ చేయలేకపోతూ ఉంటారు. అవనికి ఎంత నొప్పులు వచ్చినప్పటికీ కూడా దేవుని తలుచుకుంటూ అలా మోకాళ్ళ మీద మెట్లన్నీ కూడా ఎక్కి ఆ అమ్మవారిని అయితే దర్శించుకుంటుంది. ఆ అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నప్పుడు ఇలా మోకాళ్ళ నుంచి మెట్లు ఎక్కుతున్నప్పుడే భరత్ అయితే తన తల్లిని రౌడీల నుంచి ముందు తాను కాపాడుకొని తన తల్లికి పెట్టిన చిక్కులు మూడులన్నీ కూడా విప్పేసేసి, అమ్మా అమ్మా మనం ఏదో రకంగా తప్పించుకున్నాం, పదమ్మ వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని చెప్పేసేసి రౌడీలు ముందు డోర్లో ఉంటే వెనక డోర్ నుంచి భరత్ తన తల్లిని తీసుకొని పరుగు పరుగున వచ్చేస్తూ ఉంటాడు. అమ్మా ఎవరినో ఒకరిని ఫోన్ అడుగుతాను, అక్క మన దగ్గరికి వస్తుందమ్మా అని అనగానే, వద్దురా భరత్, మన కారణం చేత అనవసరంగా అది బాధపడుతుంది, తన కాపురాన్ని పనంగా పెట్టుకుంటుంది, మన కారణం చేత ఇంకా అవని బాధపడకూడదు, మనం ఏ గుళ్ళోనైనా తలదాచుకుందాం తప్ప మనం ఎక్కడున్నాం ఏంటి అన్నది దానికి తెలియకూడదు, ఇక అది ఆనందంగా తన కుటుంబంతో సంతోషంగా ఉండటమే కావాలి అని అనగానే, అవునమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది, సరే అయితే ఇక్కడికి దగ్గరలో ఏదైనా గుడి ఉందేమో ముందు ఆ గుడి దగ్గరికి వెళ్దాం పదమ్మా అని చెప్పేసి గుడిలోనే తలదాచుకోవటం కోసం భరత్ వాళ్ళు అలానే ఇక మన అవని భరత్ వాళ్ళు మీనాక్షి ఇద్దరు కూడా కలిసి గుడి దగ్గరికైతే వెళ్ళిపోతారు కదా. అయితే ఇక ఇదిలా ఉండగా గుడిలో అవని అందరికీ ప్రసాదం అయితే పంచిపెడుతూ ఉంటుంది. అలా అవని ప్రసాదం తెచ్చిన తర్వాత పక్కకు వెళ్ళంగానే పంతులు గారు ప్రసాదాన్ని పంచిపెడుతూ ఉంటారు. తెలియకోకుండానే భరత్ తన అక్క చేసిన ప్రసాదాన్ని తాను తీసుకొని తన తల్లికి కూడా ఒక కప్పు ఇచ్చి ఆ గుడి దగ్గర ఉంటూ ఉంటారు. అయితే ఇక భరత్ పక్కనే ఉన్న వాటర్ తాగి వస్తూ ఉండగా అక్షయ్ అయితే భరత్ని అయితే చూసిస్తాడు. అవని గుడికి వచ్చింది, ఈ భరత్ కూడా గుడికి వచ్చాడు, అంటే ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరూ కలుసుకోవడానికే వచ్చారా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు అక్షయ్. అలా మెట్లు మెట్లు దిగుతూ భరత్ దగ్గరకైతే వెళ్తాడు. భరత్ వాటర్ తాగి ఒక మూల కూర్చున్న తన తల్లికి కూడా వెళ్ళి వాటర్ అయితే ఇస్తాడు. అలా ఇవ్వటం చూసి అక్షయ్ ఒక్కసారిగా షాక్కి గురి అయ్యి, అవని అంటుంది కదా, నాకు తమ్ముడే కాదండి తల్లి కూడా ఉందండి, మీరు ఎందుకండి నిజం తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పేసేసి.
ఇక వెంటనే ఆ మాటలన్నీ గుర్తుకొచ్చి, అంటే అవని చెప్పింది నిజమా? తన తల్లి తమ్ముడేనా? నేనే అపార్థం చేసుకున్నానా? తెలుసుకొని తీరాలి అని చెప్పేసేసి అక్షయ్ వచ్చేసేసి, అవని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం పంచిపెట్టడం అయింది, కింద కూడా మెట్ల మీద చాలామంది కూర్చున్నారు, అక్కడ కూడా వెళ్ళి ప్రసాదం పంచిపెట్టు అని అనగానే ఆ అలాగేనండి అని చెప్పేసి వాళ్ళందరూ లోపల ఉంటే అవనిని కిందకి వెళ్ళమని చెప్పేసి అనగానే ప్రసాదం పట్టుకొని అవని కిందకి వెళ్ళి అందరికీ పంచిపెడుతూ ఉంటుంది. కింద తన తల్లిని తమ్ముడిని చూసి అవని, తమ్ముడు భరత్, అమ్మ ఇంతకాలం ఏమైపోయారమ్మా? మీ గురించి నేను ఎంతగా ఆశ్చర్యపోయానో. నా నుంచి ఎలా దూరంగా వెళ్ళిపోతారమ్మా? నువ్వు నాకు ఎలా భారం అవుతావమ్మా? నువ్వు కూడా నన్ను భారం అనుకుంటే నేను పుట్టేదాన్ని కానే కాదు కదమ్మా అని చెప్పేసేసి అవని తన తల్లిని తన తమ్ముడిని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. వీళ్ళ ఎమోషన్ని అవని మాట్లాడటం, భరత్ అక్క అని పిలవటం, ఇక అమ్మ అని పిలవటం ఇవన్నీ కూడా దూరం నుంచి అక్షయ్ అయితే వినేస్తాడు. తను చాలా పెద్ద తప్పు చేశానని, ఇక చాలా తప్పు చేశాను, నేను ఎందుకు ఇంత ఇంత క్రూరంగా ప్రవర్తించానని చెప్పేసేసి తనలో తను పశ్చాత్తాపం అయితే మొదలు పెడతాడు. కానీ తన ఫ్రెండ్ వాడి సంగతి కూడా తేల్చాలి అని చెప్పేసేసి, వాడు నన్ను ఎందుకలా మోసం చేశాడో తెలుసుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అవని, ఇక నేను ఒక వాళ్ళ ఇంటికి పంపిస్తాను, ఇక నుంచి మీరిద్దరూ అక్కడ ఉండండి అని ట్రీట్మెంట్ కూడా డాక్టరే అక్కడికి వచ్చి చేస్తారని మీనాక్షిని భరత్ని తన ఫ్రెండ్ ఇంటికైతే పంపిస్తుంది మన అవని అయితే. ఈ విషయాలన్నీ తెలుసుకుంటాడు మన అక్షయ్, మౌనంగానే ఉంటాడు. టెంపుల్ నుంచి వచ్చేసిన తర్వాత అందరికీ ఎందుకో తెలియకుండా చాలా హ్యాపీగా మనశ్శాంతిగా ఉంది గుడికి వెళ్ళొచ్చిన తర్వాత అని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే రాత్రికి తన ఫ్రెండ్ని కలవాలరా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి ఎప్పటిలానే అక్షయ్ తన ఫ్రెండ్ని అయితే కలుస్తాడు. ఫ్రెండ్ని కలిసిన తర్వాత ఫస్ట్ నుంచి మందు తాగమని అంటూ ఉంటాడు కదా, తిను మాత్రం అక్షయ్ ఎటువంటి మందు తీసుకోకోకుండా జస్ట్ కూల్ డ్రింక్ మాత్రమే తీసుకుంటూ తాగినట్టుగానే నటిస్తూ ఉంటాడు. ఏంట్రా నా పెళ్ళం ఇలా చేస్తుంది అని అనగానే చెప్పాను కదరా భరత్ అనే వాడితో తిరుగుతుంది అని చెప్పేసి అవతల తన ఫ్రెండ్ ఫుల్గా తాగేసి మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఆ టేబుల్ మీద వాడి ఫోన్ అక్కడ పెట్టేయంగానే ఫోన్ కూడా అక్షయ్ వాడు తాగేసి ఉన్నాడు, అక్షయ్ తాగినట్టు నటిస్తున్నాడు. సో పాస్వర్డ్స్ అన్నీ కూడా కనుక్కొని మెల్లగా అయితే తన ఫోన్ని తన ఫోన్లో అయితే ఓపెన్ చేసుకుంటాడు అక్షయ్. తన ఫోన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత పల్లవి మెసేజ్లు వాట్సాప్ వైపు ఓపెన్ చేస్తాడు. పల్లవి, చెప్పావా భరత్తో తిరుగుతుందని చెప్పావా, నీకు డబ్బులు పంపించాను చూసుకో అని చెప్పేసి ఇలా పల్లవి ఎన్నిసార్లు ఇద్దరికి కూడా మందు తాగమని పంపించిందో, ఎన్నిసార్లు ఎన్నెన్ని పాయింట్లు చెప్పిందో అవన్నీ కూడా వాట్సాప్ చాటింగ్లో అయితే ఉంటాయి. ఒక్కసారిగా అక్షయ్ వాడి ఫ్రెండ్ వెనకాతలో ఉన్నది పల్లవి అని నిజం తెలుసుకుంటాడు. ఆ ఇంటికి పట్టిన దుష్టశక్తి పల్లవి అని తెలుసుకొని ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. మరి రేపటి నుంచి అక్షయ్ ఎటువంటి ప్లాన్ వేసి పల్లవి యొక్క పొగరు అణచాలి అనుకుంటున్నాడు, ఇక రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇక భార్యాభర్తలు ఇద్దరూ సంతోషంగా ఉన్న పల్లవి ఇద్దరిని విడగొట్టాలని ప్రయత్నం చేస్తుంది కాబట్టి తన భార్య ఏ తప్పు చేయలేదని తెలిసినప్పటికీ కూడా భార్య మీద అతి ప్రేమ చూపించుకోకుండా పల్లవి ముందు అక్షయ్ అవనీలు దూరంగా ఉన్నట్టుగానే అక్షయ్ అయితే కావాలని ఇలా ప్రేరేపిస్తూ పల్లవి ఇంకా ఏం చేస్తుంది, ఇంకేం చేస్తుంది ఇటువంటివన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటాడు. ఎందుకంటే అక్కడ చక్రధర్ బిజినెస్ మ్యాన్, ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ అక్షయ్లు కూడా బిజినెస్ మ్యాన్లే. రానున్న రోజుల్లో బిజినెస్ మీద కూడా దెబ్బ కొట్టబోతుంది. అసలు ఇప్పుడు రానున్నది పెద్ద బాడీ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు గురించి చక్రధర్ కూతురుతో ఏమైనా చేపిస్తాడు అని అక్షయ్ అయితే ఈ రకంగా మౌనంగానే ఉండిపోతాడు. ఇది friends latest episode. Next episodes కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసి.